రుద్రాణి రాహుల్ కుట్ర బయటపెట్టి ధాన్యలక్ష్మి కళ్ళు తెరిపించిన కావ్య షాక్లో రుద్రాణి. ఇంతకు ఏం జరిగింది? అసలు రుద్రాణి రాహుల్ కుట్రను కావ్య ఎలా బయటపెట్టింది? మరి ధాన్యలక్ష్మి రుద్రాణి గురించి అన్ని విషయాలు తెలుసుకుందా? కావాలనే రుద్రాణి దంతా చేస్తుందన్న విషయం ధాన్యలక్ష్మికి తెలిసేటట్టు కావ్య చేసిందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కళ్యాణ్ బయటికి వెళ్ళి బొమ్మలు అమ్ముతూ ఉండడం చూసిన ధాన్యలక్ష్మి అయితే తట్టుకోలేకపోతుంది. వెంటనే కారు దిగి వెళ్ళబోతూ ఉండగా ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు వెళ్తే మాత్రం ఇప్పుడు కళ్యాణ్ వస్తాడనుకుంటున్నావా? కళ్యాణ్ ఈ పరిస్థితికి రావడానికి కారణమే రాజు. రాజే కనుక ఆ రోజు తాలిబొట్టిచ్చి అప్పు మెళ్ళో కట్టమని చెప్పకపోతే కళ్యాణ్ కట్టేవాడు కాదు కదా. అది చూసి ఆపక ఇదంతా ప్లాన్ చేసిన కావ్య కూడా సైలెంట్గానే ఉంది. అందుకనే కావాలనే ప్లాన్ చేస్తున్నారు, ఆస్తి మొత్తం వాళ్ళకే రావాలని ప్లాన్ చేస్తున్నారు. వెళ్ళు ప్రశ్నించు, వెళ్ళి నా కొడుకుకి పరిస్థితి గట్టి పట్టించిన రాహుల్ కళ్యాణ్ కావ్యని ఇటు రాజ్ని నిలదీయి. మా అమ్మ ఇదంతా చూస్తూ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న మా అమ్మని నిలదీయి, అపర్ణవతిని నిలదీయి అంటూ రెచ్చగొట్టేసరికి ఇంక ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళడంతోటే రాజ్ బ్యాగ్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళడం చూసి, ఏంటి రాజ్ ఆఫీస్కి వెళ్తున్నావా? వెళ్ళు వెళ్ళు, నువ్వు భోగభాగ్యాలన్నీ అనుభవిస్తూ ఇక్కడ సంతోషంగా ఉండు. అక్కడ నా కొడుకేమో ఎండలో కష్టపడుతూ తినడానికి తిండి లేక ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటాడు అని చెప్పనేసరికి, ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నావు అనగానే నిజం మాట్లాడుతున్నాను అని చెప్పనేసరికి, కళ్యాణ్ని రమ్మని నేను వెళ్ళాను కదా అని చెప్పాను కానీ నువ్వు వెళ్ళినా కళ్యాణ్ రాడు. ఎందుకంటే అలా మీరు మాయ చేశారు కళ్యాణ్ని. ఎందుకంటే ఆస్తి మొత్తం నువ్వు అనుభవించాలనే కదా. ఈ దుగ్గిరాల ఫ్యామిలీకి వచ్చిన కనకం కుటుంబంలో ఆడపిల్లలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఒక ఆడపిల్ల అయితే నా కొడుకును దూరం చేసి ఇప్పుడు కష్టాల పాలు చేసింది అంటూ ఇంకా మాట్లాడేసరికి, ఏం మాట్లాడుతున్నారు చిన్నత్తయ్య అనగానే, నిజం మాట్లాడుతున్నాను కావ్య, నువ్వు తట్టుకోలేని నిజమే మాట్లాడుతున్నాను. నువ్వు నేను మాట్లాడే నిజాన్ని తట్టుకోలేకపోతున్నావు కదా, ఎందుకంటే నీ గురించి అన్ని విషయాలు నాకు తెలిసిపోయాయని. ఆస్తి పంపకాలు చేసేయండి మామయ్య గారు, ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు, నా కొడుకు న్యాయం జరుగుతుంది. లేదంటే రాజ్ ఇలాగా వెళ్తూ ఉండడం నేను చూసి తట్టుకోలేను అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అనేసరికి ఇంకా అప్పటికి కానీ కావ్యకు అర్థం కాదు. ఓహో, ఇలా రుద్రాని ప్లాన్ చేసిందనమాట. ధాన్యలక్ష్మి అత్తయ్యకి వచ్చిన ఆస్తి చూసుకోవడానికి ఎవరూ ఉండరు కాబట్టి రాహులే ఆస్తిని చూసుకుంటానని మాయ చేసి ఆస్తి మొత్తం కొట్టేయడానికి ప్లాన్ చేశారనమాట. ఎలాగా ఈ ఆస్తిలో వాటా ఇవ్వనని చెప్పేశారు కదా అని చెప్పి ఇంకా కావ్య అయితే అనుకుంటుంది. ఇంకా సీతారామయ్య గారు రాజుని ఆఫీస్కి వెళ్ళొద్దని చెప్పనేసరికి సైలెంట్ అయిపోతారు. ఇంకా ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్తుంది కావ్య. ఏంటత్తయ్య అసలు మీరేమనుకుంటున్నారు? రుద్రాణి గారు మీకు ఏమన్నా మంచి చెప్తున్నారు అని మీరు అనుకుంటున్నారా? ఆవిడ చెప్పేది మంచి కాదు, చెడు. ఆ విషయం మీరు తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే మీరు ఆస్తి పంపకాలు చేస్తే మీ ఆస్తిని చూసుకునే వాళ్ళు ఎవరు? కళ్యాణ్కా సమర్థత లేదు, కళ్యాణ్ కూడా రాడు. ఇంకా చూసుకోగలిగింది రాహుల్ మాత్రమే. రాహుల్కి అప్పగిస్తే మిమ్మల్ని మాయ చేసి మీ దగ్గర నుంచి ఆస్తి తీసేసుకుందామని ఆ తల్లి కొడుకులిద్దరూ ప్లాన్ చేశారనగానే నేను నమ్మను, రుద్రాణి నాకు హెల్ప్ చేస్తుంది, మీరెవరూ నాకు హెల్ప్ చేయట్లేదు కానీ రుద్రాణి నాకు హెల్ప్ చేస్తుంది అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అనేసరికి అవునా, రుద్రాణి హెల్ప్ చేస్తుందా, సరే రండి వాళ్ళిద్దరి గురించి ఏం మాట్లాడుకుంటున్నారో మీరే చూద్దురు అని చెప్పనేసరికి ఇంకా అప్పుడే రాహుల్ అయితే రుద్రాణి దగ్గరికి వెళ్తాడు. రుద్రాణి ఫుల్గా తాగేస్తూ ఉంటుంది. ఏంటి మమ్మీ ఇంత సంతోషంగా ఉన్నావా బాధలో ఉన్నావా అని కానీ నేనైతే ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను. రుద్రాణి అనుకున్నది సాధించడానికి ఇంకా కొన్ని రోజులే సమయం పడుతుంది అనగాని ఏమనుకున్నావు మమ్మీ అని చెప్పాను కానీ ఆస్తి మొత్తం నీ చేతికి రావాలని, ఎలాగా ఆస్తి మొత్తం రాకపోయినా ధాన్యలక్ష్మి వాటా అయినా నీకు వస్తుంది కదా అని చెప్పనేసరికి అదెలా కుదురుతుంది మమ్మీ అని చెప్పనేసరికి ఇప్పుడు ధాన్యలక్ష్మికి ఆస్తిలో వాటా ఇస్తారు కదా, ఆ ఆస్తిని ఎవరు చూసుకుంటారు? మా ప్రకాష్ అన్నయ్య చూసుకోడు, కళ్యాణ రాడు, ఇంకెవరున్నారు? నువ్వే. నిన్ను ఆస్తిని నీకు అప్పచెప్పమని నేను ఏదో రకంగా ధాన్యలక్ష్మిని మాయిచ్చేస్తాను. ధాన్యలక్ష్మి సరే అంటుంది, ఆస్తిని చేతికొస్తుంది. ఎలాగా ధాన్యలక్ష్మిని మోసం చేసి ఆస్తి మొత్తం మనం లాగేసుకుంటాం, అదే కదా మన ప్లాన్ అనగాని మరి ఇప్పుడు తాతయ్య ఒప్పుకోలేదు మమ్మీ అని చెప్పాను కానీ ఈరోజు ఒప్పుకోకపోతే ధాన్యలక్ష్మిని మళ్ళీ రేపు రెచ్చగొడతాను, మళ్ళీ డబ్బులు ఇచ్చేంత వరకు ఆస్తి పంపకాలు చేసేంత వరకు అస్సలు వదిలిపెట్టను అని చెప్పి ఇంకా రుద్రాణి మాట్లాడేసరికి ఇంకా కావ్య అక్కడి నుంచి ధాన్యలక్ష్మిని తీసుకొచ్చేసి అర్థమైందా చిన్నత్తయ్య, రుద్రాణి మనసులో ఏం కుట్రుందో మీకు అర్థమైందనుకుంటా, అది రుద్రాణి క్యారెక్టర్ అంటే మీరు ఏంటో అనుకుంటున్నారు, రుద్రాణి మీకు మంచి చేస్తుంది ఫేవర్ చేస్తుందని ఓ సంబరపడిపోతున్నారు. ఎప్పుడు కూడా రుద్రాణి తనకు తానుగానే మంచి చేసుకుంటుంది తప్ప ఎదటోళ్ళకి నష్టమే కలిగిస్తుంది. ఇప్పుడు ఆస్తి మొత్తం పంచమని ఇంట్లో వాళ్ళందరి దృష్టిలో మీరు చెడ్డయ్యారు అని చెప్పనేసరికి అర్థమైంది కావ్య, ఎవరేంటో నాకు అర్థమైంది, నువ్వు ఎందుకు మరి కళ్యాణ్ ఇంటికి రావద్దంటున్నావు అని చెప్పాను కానీ ఎందుకంటే కళ్యాణ్కి కష్టమేంటో తెలియాలి, తన కాళ్ళ మీద తను నిలబడాలి. ఇంటికి వచ్చినా ఏం చేస్తాడు? కేవలం కవితలు రాసుకుంటాడు. అది కాదు కదా మనం తనలో గుర్తించాల్సింది, తనంటూ ఒక పొజిషన్ రావాలి, ఒక స్థాయికి రావాలి. అక్కడ అనామిక అన్నిసార్లు ఎందుకు పనికిరాడు ఎందుకు పనికిరాడు అని ఎందుకు అనాలి, ఎందుకు అనిపించుకోవాలి మనం? అలాంటి అనామికకే దిమ్మ తిరిగేటట్టుగా కళ్యాణ్ ఏదైనా సాధించాక ఇంటికి రావాలని అనుకుంటున్నాడు. అందుకే కళ్యాణ్కి సపోర్టుగా కూడా నేను కూడా వెళ్ళలేదు. నిన్న నేను వెళ్తే ఖచ్చితంగా కళ్యాణ్ కన్విన్స్ అయ్యొస్తాడు. అలా వస్తే ఎప్పటికీ కూడా కళ్యాణ్ ఇంట్లో ఒక కవితలు రాసుకునే మనిషిగానే మిగిలిపోతాడు తప్ప ఏదైనా సాధించిన వ్యక్తిగా ఉండలేడు అని చెప్పనేసరికి అర్థమైంది కావ్య, ఏం చేయాలో రుద్రానికి ఎలా షాక్ ఇవ్వాలో నేను చూసుకుంటాను అని చెప్పి మరుసటి రోజు ఉదయాన్నే అందరూ హాల్లోనే ఉంటారు. ఇంకా అందరు ముందుగానే ధాన్యలక్ష్మి కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది. నాన్న కళ్యాణ్ అని చెప్పనేసరికి చెప్పమ్మా అని చెప్పాను కానీ నువ్వు ఏదో ఒకటి సాధించిన తర్వాతే ఇంట్లో అడుగు పెట్టాలనుకుంటున్నావు కదా, నీ ఇష్టం నాన్న, నీకు ఎప్పుడు ఇంట్లో రావాలనుకుంటే అప్పుడు రా, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అని నువ్వు అనుకుంటున్నావు. సరే కష్టాలు పడితే పడ్డావు, జీవితం విలువ నీకు తెలుస్తుంది కదా, జీవితం ఇచ్చే గెలుపు నీకు వస్తుంది కదా, నాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి మాట్లాడేసరికి అదేంటి ధాన్యలక్ష్మి అలా మాట్లాడుతున్నావు, కళ్యాణ్ ఇంటికి రాకపోతే నువ్వు ఏదో రకంగా రప్పించాలి కదా అని చెప్పాను. కానీ ఎందుకు కళ్యాణ్ ఇంటికి రాడని తెలుసు, నాలో గొడవ ఇంకా రెగ్గొట్టి నువ్వు ఆస్తిని 2 వాటాలు చేయించేద్దామనా, 2 వాటాలు చేయించేస్తే నాకు వచ్చిన వాటా ఎవరూ చూసుకోవడానికి ఉండరు కాబట్టి నువ్వు నీ కొడుకుని జాయిగా పంపించి తర్వాత ఆస్తి మొత్తం నా దగ్గర నుంచి లాగేసుకుని నన్ను నడి రోడ్డు మీద నిలబెట్టడానికే కదా నువ్వు నీ కొడుకులు ప్లాన్ చేసుకున్నారు అని చెప్పనేసరికి ఏంటి అదంతా అబద్ధం, కావ్య చెప్పిందా ఇదంతాను అని చెప్పాను. కానీ కావ్య చెప్పింది, కానీ నేను నా కళ్ళతో నా చెవులతో విన్నాను చూశాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అది కాదు ధాన్యలక్ష్మి అని చెప్పనేసరికి ఏది కాదు, నువ్వు నన్ను మాయ చేసింది నిజం కాదా, మభ్య పెట్టింది నిజం కాదా, నన్ను ఇంట్లో గొడవలు పెట్టమని చెప్పింది నిజం కాదా, అక్కని నిలదీయి, మా అమ్మని నిలదీయి, రాజుని నిలదీయి, కావ్యే తప్పు చేసింది, కావ్యే కావాలని కళ్యాణ్ ఇంటికి రానివ్వట్లేదు, వీళ్ళిదంతా కూడా ఆస్తి కోసమే చేస్తున్నారు అంటూ ఏయో చెప్పుకొచ్చావు కదా, మరి అవన్నీ నిజం కాదా, ఏది నిజం కాదు చెప్పు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ధాన్యలక్ష్మి రుద్రాణి రాహుల్ షాక్ అయిపోతారు. ఏంటి విషయాలన్నీ నాకెలా తెలిసిపోయి, నిన్నటి వరకు నా మాటలు విన్న ధాన్యలక్ష్మి ఇప్పుడేంటి ఎలా సడన్గా మారిపోయింది అని అనుకుంటున్నావు కదా, మారిపోయాను, మరి మార్పుకు తగ్గట్టుగా మారిపోవాలి కదా, నీ గురించి తెలిసిన తర్వాత మారకపోతే ఎలా కుదురుతుంది అని చెప్పనేసరికి అంటే నేను నిన్ను మోసం చేస్తున్నానంటావా అని చెప్పాను. కానీ మోసమే చేస్తున్నావు, ఆ విషయం నేను తెలుసుకోవడానికి నాకు ఇంత సమయం పట్టింది, లేదంటే నా కళ్యాణ్ నా దగ్గరే ఉండేవాడు, ఎలాంటి కష్టం లేకుండా ఉండేవాడు. కానీ వాడు కష్టపడాలి, కష్టపడితేనే వాడంటూ ఒక స్థాయికి స్థానానికి వస్తాడు కదా. దుగ్గిరాల కళ్యాణ్ అంటే ఒక మంచి పేరు కూడా ఉంటుంది కదా, వాడికి కవితలు రాయడం అంటే ఇష్టం కాబట్టి ఆ ఫీల్డ్లోనే వాడికి తగ్గ జాబ్ ఖచ్చితంగా దొరుకుతుంది అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అయితే చెప్తూ ఉంటుంది. ఇంకా రుద్రాణి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి వచ్చేస్తుంది. రుద్రాణి చాలా డిసప్పాయింట్ అయినట్టుంది ధాన్యలక్ష్మి, నువ్వు సడన్గా ఇలా మారిపోయేసరికి అని చెప్పనేసరికి, ఏమీ లేదు రుద్రాణి, నేను బాగానే ఉన్నాను అనగానే, నువ్వు బాగానే ఉన్నావని నీ మాటలు చెప్తున్నా కానీ నువ్వు బాగోలేవని నీ పెదవులు చెప్తున్నాయి. ఎందుకు బాధపడతావు బాధపడతావు అని చెప్పనేసరికి నేనేం బాధపడడం లేదు అని చెప్పాను కానీ బాధపడుతున్నావో లేదో తెలుస్తుంది. నువ్వు అనుకున్నవేది సాధించలేకపోతున్నావు అనుకుంటున్నావు కదా, మంచికి అనుకో ఖచ్చితంగా సాధిస్తావు, చెడుకు అనుకుంటే అస్సలు సాధించలేవు ఏ పనైనా సరే అని చెప్పనేసరికి వదిన అని చెప్పాను కానీ వదిన్ని కాబట్టే చెప్తున్నాను నీ బాగు కోసమే అని చెప్పనేసరికి నీ భర్త ఎక్కడున్నాడో వాడి దగ్గరికి వెళ్ళిపోతే నువ్వు సంతోషంగా ఉంటావు కదా, ఎందుకు ఇక్కడ కష్టాలు పడుతూ మాటలు పడుతూ ఇంకా ఇక్కడ ఎంతమందిని బాధ పెడుతూ ఉంటావు అని చెప్పనేసరికి అది కాదు అని చెప్పాను కానీ, అది కాదు ధాన్యలక్ష్మి నీ మంచి కోసం అని చెప్పాను కానీ రుద్రాన్ని చంప చెల్లు అనిపిస్తుంది. మంచి ఏదో చెడేదో తెలుసుకోలేనంత చిన్నపిల్లని కాదు. ఇన్ని రోజులు నీ మాటలు గుడ్డిగా నమ్మి ఏం కోల్పోయానో ఎంతమందికి దూరమయ్యానో నాకు బాగా అర్థమైంది. ఇక మీదట నీ మాటలు వినవలసిన అవసరం లేదు, నీ దరిదాపుల్లో కూడా నేను రాను. నువ్వేంటో నీ బుద్ధేంటో తెలిసాక కూడా నీతో సావాసం చేయడం మించి అంతకు మించి తప్పులేదు అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అనేసరికి శభాష్ ధాన్యలక్ష్మి, ఎప్పటికీ రుద్రాని కుట్ర గురించి తెలుసుకుని నీ కళ్ళు తెరుచుకున్నాయా ఎప్పటికీ? కానీ కళ్యాణ్ ఇంట్లోంచి వెళ్ళిపోయాడు అనగానే వస్తాడండి, ఖచ్చితంగా వస్తాడు. తన్ను తాను ప్రూవ్ చేసుకున్న రోజున ఖచ్చితంగా నేనిది పలానా ఇది అని చెప్పి చెప్పడానికైనా సరే వస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది, నా కొడుకు సాధిస్తాడు, చాలా thanks Kavya అని చెప్పనేసరికి నేనేం చేశాను చిన్నత్తయ్య అనగానే ఎవరు ఎలాంటి వాళ్ళో నాకు తెలిసేటట్టు చేశావు, నువ్వు ఎంత చెప్తున్నా నేను వినిపించుకోలేదు కానీ అసలు విషయం ఏంటో ఇప్పుడు నాకు బాగా అర్థమైంది అంటూ ఇంకా ధాన్యలక్ష్మి అనేసరికి అందరూ కూడా ధాన్యలక్ష్మిని మెచ్చుకుంటారు. నన్ను క్షమించి రాజు, నేను చాలా తప్పు పట్టాను, నువ్వు ఎప్పట్లాగే ఆఫీస్కి వెళ్ళిపో, చెప్పండి మామయ్య గారు అని చెప్పనేసరికి మీ ఇష్టం, మీకు నచ్చినట్టు చేసుకోండి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి అయితే సీతారామయ్య గారు వెళ్ళిపోతారు. రాజు ఎప్పట్లాగా ఆఫీస్కి బయలుదేరిపోయి ఆఫీస్ చూసుకుంటూ వస్తాడు. ఇంకా కళ్యాణ్ వాళ్ళకి హెల్ప్ చేద్దామని ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కానీ కళ్యాణ్ వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఎలాంటి అవకాశం ఉండదు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.